నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ హార్ట్ అసోసియేషన్ సంచలన నివేదిక బయటపెట్టింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏడాదిన్నర కాలంలోనే మనం చూసుకుంటే వేల మంది ప్రజలైతే గుండె జబ్బుల బారిన పడడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను కువైట్ హార్ట్ అసోసియేషన్ తన యొక్క అధ్యయనం గురించి తెలపడం జరిగిందనమాట. కువైట్లో గత ఏడాదిన్నర కాలంలో 10,200 మంది గుండెపోటుకు గురైనట్లు కువైట్ హార్ట్ అసోసియేషన్ నిర్వహించిన అధ్యయనంలో తేలింది. గుండెపోటుతో బాధపడుతూ ఉన్న రోగులలో 65% మంది అధిక రక్తపోటు బీపీ ఉందని చెప్పేసి, 55% మంది మధుమేహం షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారని చెప్పేసి ఈ అధ్యయనంలో కనుగొన్నట్టు Kuwait Heart Association director board vice chairman professor doctor Mohammed Juwaid గారు తెలిపారు. కువైట్ హార్ట్ అసోసియేషన్ సహకారంతో ముబారక్ ఆల్ కబీర్ హాస్పిటల్లోని కార్డియాలజీ విభాగం నిర్వహించిన సదస్సులో ఆయన ఈ విషయాలను తెలిపారు. కార్డియో మెటబాలిక్ సిండ్రోమ్ గుండె ఆరోగ్యం పైన చూపే ప్రభావం గురించి ఈ సదస్సులో చర్చించారు. అధిక రక్తపోటు, బీపీ, ఉబకాయం అంటే అధిక బరువు ఉండడం, మధుమేహం అంటే షుగర్ వ్యాధి ఉండడం, అధిక కొలెస్ట్రాల్, మన బాడీలో కొవ్వు స్థాయిలు ఎక్కువగా ఉండడం వంటి అంశాల కలయిక వల్ల ఈ సిండ్రోమ్ వస్తుందని చెప్పేసి, ఈ సిండ్రోమ్ ముఖ్యంగా మనం చూసుకుంటే గుండె, మూత్రపిండాలు, కాలేయం వంటి వివిధ అవయవాలపైన ప్రభావం చూపే అనేక వ్యాధులకు దారితీస్తుందని చెప్పి ఆయన వివరించారన్నమాట. అలాగే ఈ యొక్క సిండ్రోమ్ మనం చూసుకుంటే బీపీ ఉన్నవారికి, షుగర్ ఉన్నవారికి, అధిక బరువుతో ఉన్నవారికి, అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలు అధికంగా ఉన్నవారికి అయితే ఈ యొక్క సిండ్రోమ్ వస్తుంది. ఈ సిండ్రోమ్ వచ్చిన తర్వాత మనం చూసుకుంటే గుండె పైన కానీ, కిడ్నీ పైన కానీ, లివర్ పైన కానీ దాని యొక్క ప్రభావం చూపుతుంది. దీనివల్లే కువైట్లో ఏడాదిన్నర కాలంలో 10,200 మంది గుండెపోటుకు గురయ్యారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు దయచేసి ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి అన్న, లేకపోతే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అన్న తీసుకోండి. ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే నన్ను సంప్రదించండి. నా నెంబర్ మీ దగ్గర ఉంటే కానీ, లేకపోతే స్క్రీన్ మీద మీకైతే నా నెంబర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఎవరికైనా హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏది ఏమైనా జరగచ్చు. అది నా విషయంలోనే రెండు మాటలు రుజువైంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఇండియాలో ఉన్న మీ యొక్క కుటుంబాలు ఆనందంగా సంతోషంగా ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.